ఆంధ్రప్రదేశ్లో రాజకీయాల్లో బీజేపీ నిన్నటితో ఒక కొత్త రాజకీయ ఒరవడికి శ్రీకారం చుట్టింది అనుకోవాలి. ఇన్నాళ్ళ నుంచి ఎప్పుడు పొత్తులు పొడుస్తాయి అనుకున్నారు. నిన్న స్పష్టమైన సంకేతాలు ఢిల్లీ పెద్దలు, బీజేపీ పెద్దలు, బీజేపీ జనసేన టీడీపీ కలిసి ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ రంగంలో 2024లో ఎలక్షన్లో పోటీ చేయబోతున్నామని స్పష్టంగా ప్రకటించడం జరిగింది. ఉమ్మడి ప్రకటన ద్వారా మనకి స్పష్టమైన సంకేతాలు అందాయి. కాబట్టి ఇదే సమయంలో ఒక కార్పొరేటర్ కూడా గెలవని బీజేపీ ఆంధ్రప్రదేశ్లో 1% ఓటు బ్యాంక్ కూడా లేని బీజేపీ ఏ విధంగా ముందుకెళ్ళబోతుంది, దక్షిణ భారతదేశాల మీద ఏ విధంగా తన చూపుని చూపించబోతుంది, తన ఉనికిని కాపాడుకోబోతుంది అనేది మనం చూడాలి. ఎందుకు ఈ పొత్తు ఆవశ్యకత ఏంది? పవన్ కళ్యాణ్ గారు తీసుకొచ్చిన ఈ ప్రపోజల్ని ఎన్డీఏలో టీడీపీని చేర్చాలన్న ఆలోచన మొదటి నుంచి పవన్ కళ్యాణ్ గారిదే. ఆ విధంగా ముందుకెళ్ళే ఢిల్లీ పెద్దలు కూడా ఒప్పుకున్నారు. ఒప్పుకున్న తర్వాత సీట్లు, త్యాగాలు, పొత్తులు ఎక్కువ అందరికంటే త్యాగాలకు సిద్ధపడింది పవన్ కళ్యాణ్ గారే. 24 ఎమ్మెల్యేలు, 3 ఎంపీలు, అవసరమైతే ఒక ఎంపీ కూడా ఇవ్వడానికి రెడీ అయ్యాడంటే మనం అర్థం చేసుకోవాలి ఏ విధంగా ఈ పొత్తు పొడవాలని మొదటి నుంచి పవన్ కళ్యాణ్ గారి ఆకాంక్ష. సరే, ఆ విధంగా చూస్తే ఒక కార్పొరేటర్ కూడా గెలవని బీజేపీ ఏ విధంగా తన అనుకున్నది సాధించింది? 6 ఎంపీలు అడుగుతున్నారు, అదేవిధంగా 9 నుంచి ఎమ్మెల్యేలు అడుగుతున్నారు. అంటే ఈరోజు రేపు సాయంత్రానికల్లా స్పష్టంగా ఎన్ని స్థానాలు ఇచ్చేది అనేది ఈ 2 డేస్లోనే నిర్ణయం అవుతుంది. పొత్తు అనేది పొడిచింది. కాబట్టి ఈ పొత్తు ఏ విధంగా వెళ్ళబోతున్నాయి అంటే ఈ రెండు పార్టీల్ని కూడా ఇన్ని రోజులు వెయిట్ చేపించి పొత్తు పొడవటానికి కారణం ఏంటి? భవిష్యత్తులో జనసేన టీడీపీని ఏ విధంగా ఆంధ్రప్రదేశ్లో బీజేపీ వాడుకోబోతుంది అనేది ఒకసారిగా మనం చూస్తే కనుక మొదటి నుంచి కూడా దక్షిణ భారతదేశంలో బీజేపీకి తన ఉనికి అంతంత మాత్రమే. కర్ణాటకలో ఒకప్పుడు అధికారంలో ఉంది, ఆ అధికారం కూడా కోల్పోయి కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఇకపోతే కేరళ వచ్చు, తర్వాత తమిళనాడు వచ్చు, ఈ విధంగా ఒక్కొక్క ఇక్కడ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఈ రాష్ట్రాలు, అటువైపు వెస్ట్ బెంగాల్, అటువైపు కేరళ, ఈ రాష్ట్రాలు తప్పితే ఆల్మోస్ట్ ఇండియా మొత్తం బీజేపీ గుప్పిట్లో ఉన్నది. ఇక దక్షిణ భారతదేశాలపైన వాళ్ళు దృష్టి పెట్టారని చూడాలి మనం. స్పష్టంగా బీజేపీ వాళ్ళ స్ట్రాటజీ పవన్ కళ్యాణ్ ముందు పెట్టి ఆ పార్టీ ఉనికిని, ఆ పార్టీ మనుగడ, ఆ పార్టీ స్ట్రెంత్ కావటానికి ప్రతి స్టెప్పు ఆ విధంగా అతి చూసి వ్యవహరిస్తుందని మనం అనుకోవాలి. సోము వీర్రాజు అధ్యక్షుడిగా ఉన్నాడు. ఆ తర్వాత కన్నా లక్ష్మీనారాయణ గారు అధ్యక్షుడు ముందుగా బీజేపీ, తర్వాత సోము గారిని తీసేసిన తర్వాత కన్నా లక్ష్మీనారాయణ ఆయన కూడా ఎమరలేకపోయాడు. ఆ తర్వాత purandeswari గారు అధ్యక్షురాలయ్యారు. ముగ్గురు అధ్యక్షులు మార్చారు. అయినా కానీ బీజేపీ ఎప్పుడు లేని విధంగా వైసీపీ పట్ల సానుకూల దృక్పథంతో ఉంది. ఆయన ఎప్పుడు కావాలంటే అప్పుడు అపాయింట్మెంట్ ఇస్తున్నారు. కాబట్టి వైసీపీని కాదని ఇప్పుడు ఫస్ట్ టైం మేము స్పష్టంగా జనసేన టీడీపీతో కలిసి వెళ్తున్నామని నడ్డా గారు నేను ప్రకటించడం అనేది దేశ రాజకీయాల్లో ఒక ఎంత తెలుగు రాష్ట్రాల్లో అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. టీడీపీలో కొంతమంది పెద్దలు బీజేపీ పొత్తు వద్దనుకున్నారు. కానీ బీజేపీ అవసరం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో చిరకాల వాంఛ, వాళ్ళు కూడా కోరుకుంటుంది అమరావతి రాజధాని, స్పష్టమైన సంకేతాలు. దానికోసం మోదీ గారు కూడా వచ్చి ఆ రోజు రాజధాని శంకుస్థాపనలో పాల్గొన్నాడు. ఆయన స్పెషల్ స్టేటస్ 2, 3 పోలవరం పూర్తి కావటం, సెంట్రల్ నుంచి నిధులు ఏది కావాలన్నా సెంట్రల్ అధికారం ప్రభుత్వమే. ఇప్పుడు mood of the India Today mood of the nation survey కావచ్చు, అనేక సర్వేలు మనం చెప్తున్నాయి ఏంటంటే సెంట్రల్లో no doubt at all Modi గారే మూడోసారి ఈ దేశాన్ని ప్రధానమంత్రి కాబోతున్నాడు. కాబట్టి సెంట్రల్తో రాష్ట్రాలు సన్నిహిత సంబంధాలు ఉంటే తప్పితే ముందుకెళ్ళలేవు. కాబట్టి విశాల దృక్పథంతో అవసరమైతే కొద్ది త్యాగాలకైనా సిద్ధపడి బీజేపీ అండా దండ మనకు కావాలి, సెంట్రల్లో నిధులు కావాలి, రాష్ట్రాన్ని మనం బతికించుకోవాలి. 2.5 లక్షల కోట్లు ఉన్న అప్పు ఈరోజు 10.5 లక్షల కోట్లు అప్పుకి వెళ్ళిపోయింది. దాన్ని ఉద్యోగాలు లేవు, రోడ్లు లేవు, అవస్థాపన సౌకర్యాలు లేవు. ఇవన్నిటికీ మనం కావాలంటే ఈ వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దింపాలంటే కలెక్టివ్గా వెళ్ళాలన్నారు Purandeswari గారు. ఇంతకుముందు జరిగిన ప్రెస్ మీట్లో కూడా ఒకే ఈ దుష్ట ప్రభుత్వాన్ని దించాలి, మంచి శుభ పరిణామాలు నిన్న జరిగినాయి, పొత్తులో 3 పార్టీలు ముందుకు వెళ్ళబోతున్నామని ఆమె స్పష్టంగా ఇంతకుముందే Purandeswari గారు చెప్పారు. ఏ సీట్లు ఆమె రాజమండ్రి ఎంపీగా పోటీ చేయబోతున్నారు. ఇకపోతే అరకు, రాజమండ్రి, ఏలూరు, రాజంపేట, తర్వాత హిందూపూరు ఈ స్థానాలతో పాటు నర్సాపురం, ఇట్లా ఈ స్థానాలన్నీ కూడా పోటీ చేసే ఆలోచన స్పష్టంగా కనపడుతున్నాయి. 6 స్థానాలు అయితే ఎంపీ 6 తగ్గకుండా పోటీ చేసే అవకాశం ఉంది. అది ఎమ్మెల్యేలు 9, 10 అనేది రేపు ఎల్లుంట్లో తేలబోతున్నాయి. ఏదైనా కానీ బీజేపీ ఒక నూతన ఉత్సాహంతో బీజేపీ క్యాడర్ అంతా ముందుకెళ్తంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అదేవిధంగా రాష్ట్రాలు చిన్న చిన్నగా క్యాప్చర్ చేసుకునే బీజేపీ వ్యూహం కాన్సన్ట్రేషన్ చేస్తే త్రిపుర లాంటి రాష్ట్రాలు మనం చూసాం. ఒకప్పుడు ఆ జెండా ఎగరేసే పరిస్థితి కూడా లేని ఆ త్రిపుర రాష్ట్రాల్లో రెండోసారి కూడా అధికారంలో వచ్చింది. అదే ఈశాన్య రాష్ట్రాలు అస్సాం లాంటి రాష్ట్రాలు చూస్తే కనుక అక్కడ బీజేపీ తప్పితే ఇంకా ఏది లేదన్నట్టు వచ్చింది. ఇక ఉత్తరప్రదేశ్లో రెండోసారి మూడోసారి కూడా అధికారం వచ్చే అవకాశం ఉందంటే ఎక్కడ చూసుకోండి, ఛత్తీస్గఢ్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, దేశంలో ఏ రాష్ట్రాలు చూసినా మొత్తం కంప్లీట్ వన్ మ్యాన్ షోలాగా మోదీ గారి చుట్టే ఈ రాజకీయాలు, ఈ దేశ రాజకీయాలు తిరుగుతున్నాయి అంటే మనం అర్థం చేసుకోవాలి. ఇకపోతే వాళ్ళు తెలుగు రాష్ట్రాల మీద ఇప్పుడు దృష్టి పెట్టారు. అక్కడ రాష్ట్రాలు చిన్నగా ఉండి బీజేపీ ఉనికిని, బీజేపీ ప్రభావాన్ని ముందుకు తీసుకెళ్ళి బీజేపీ ఆవశ్యకతని ప్రజల్లో తీసుకెళ్తానికి ఇట్లా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారి ద్వారా ఆ పార్టీ ఎమర్జ్ అవ్వటానికి ఒక సరికొత్త అస్త్రాన్ని సిద్ధం చేసుకున్నట్టే మనకు కనపడుతుంది. చూడాల, దక్షిణ భారతదేశంలోనే ఇక్కడ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిని ఈ పొత్తుకి ముఖ్యం కారణం ఏంటంటే పవన్ కళ్యాణ్ చరిష్మాని ఉపయోగించుకొని దక్షిణ భారతదేశాల్లో ఆయన ఒక ట్రబుల్ షూటర్ లాగా ఆయన అవసరమైతే ఎంపీగా పోటీ చేపించి కాకినాడ నుంచి సెంట్రల్లో మినిస్టర్గా తీసుకొని నెక్స్ట్ ఎమర్జెన్సీ సీఎంగా చేయడంతో పాటు భారతదేశంలో ఎక్కడైతే తెలుగు వాళ్ళు ఉన్నారో అక్కడ మోదీ గారితో పాటు ప్రచారంలో ఆయనకు ఆల్రెడీ అంతకుముందు సభలో చూశారు, ఆయన ప్రజల్లో ఎంత ప్రజాదరణ ఉంది పవన్ కళ్యాణ్ గారికి అనేది. కాబట్టి పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిని ఎన్డీఏలో కీలకమైన బాధ్యత కూడా అప్పచెప్పి ఆయన ముందు పెట్టి బీజేపీ ఆ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉనికిని కాపాడుకోవడానికి, ఫ్యూచర్లో అధికారులు రావడానికి ఒక మార్గం సుముఖం చేసుకుందనేదే స్పష్టంగా కనపడుతుంది.